కానీ గోపనపాలెం సచివాలయం ఉంది సార్. మనకి ఎస్బీఐ కాడ నుంచి ఎక్కడ రంగగారి బొమ్మ వరకు డ్రైనేజ్ అడిగారు. అది తమరు కూడా చూశారు. అది డి గారు కూడా మాట్లాడాము సార్. అవి తోటలు లేపి మనకి నీళ్లు అటు వెళ్ళేటట్టు చేస్తే బాగుంటుంది సార్. అది ఒక చూడండి సార్, ఆ డ్రైన్ వాటర్ మొత్తం స్టాగ్నెంట్ అయిపోయి ఎండలోకి వెళ్తున్నాయి అన్నాం.
పోతాను కట్టాడు ముందు
చేద్దాం సార్. అది తోటలన్నీ లేపి మనకి అన్నీ కూడా నేను రేట్ చేసి మీకు
చేయమన్నా
మనకి ఆల్రెడీ ఒక లిస్ట్ తయారు చేసాం తయారు చేసాం
వాళ్ళ లిస్ట్ ఇమ్మన్నా. టోటల్ లిస్ట్ ఎంత ఉంది? గోపనపాలెం, గోపనపాలెం కానీ వేగవరం కానీ టోటల్ జీపీ current eleven K V A G L feeder.
మొత్తం ముప్పై ఆల్రెడీ అది కరెంట్ అండి ఏడీ గారు eleven KV అండి.
దానికి పది రోజులు టైం తీసుకున్నాడు కదా ఆయన.
అవునండి,
మీరు తీసేసుకోండి తహసీల్దార్ గారు, తీసేసుకుని పేద ప్రజలు మూడు సెంట్లు కూడా పట్టాలు ఇచ్చేయండి ఆ సిపిలో. ఈ సిపిలన్నీ మన తర్వాత వాళ్ళు వాళ్ళ పేరు పెట్టుకుని రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసి అమ్మేస్తున్నారు. మళ్ళీ ఇదే సిపిని వాడు రిజిస్టర్ చేసి అమ్ముతున్నాడు. నేను ఒంగూరులో ఒకటి దొరికాడు నాకట. వేగవరం
బరియల్ గ్రౌండ్.
వందనం ఫుల్ఫిల్గా అయిపోయిందా?
వెరిఫికేషన్ అయింది సార్. మనకి హౌసింగ్ లబ్ధిదారులు వచ్చి పదిహేను మంది అడిగారు సార్.
నేను చూశాను. ఎంతమందికి అవసరం, బీసీలకు ఎంతమందికి అవసరం, ఓసీలకు ఎంతమంది అవసరం అనేది తేల్చండి.
వర్క్ చేస్తున్నాం సార్.
ఇవాళ మొదలవుద్దా?
ఇవాళ అయిపోతుంది సార్ సాయంత్రం.
మొదలట్లేదన్నారు.
జోగనపాలెం బ్రాంచ్ ఒకటి, జాలంగూరు ఒకటి, ధర్మారావు కూడా తీసుకెళ్ళారు.
ఇవాళ మొదలైపోయి అయిపోద్దంటే
సాయంత్రం నేను ఫోటోలు పెడతాను సార్.
మర్చిపోలేదు. మనం ఇళ్ల స్థలాల విషయం చెప్పారు మనం కొత్తగా. ఎన్ని రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ వచ్చినాయి? పదహారు. పదహారు కొత్త కార్డులు ఇస్తామా? Hundred percent. పెన్షన్లు ఎన్ని పెండింగ్ ఉన్నాయి? రీవెరిఫికేషన్ రాయండి త్రూ ఎంపీడీఓ ద్వారా. వాళ్ళు అప్పుడు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి పెన్షన్లు తీసుకుందామని ట్రై చేసి తెచ్చుకున్నారు. అది మీరు నమ్మకపోతే, మీరు సాటిస్ఫై అవ్వకపోతే రీవెరిఫికేషన్ రాయండి. దెందులూరు మండలం దెందులూరు మండల పరిషత్తులో నాలుగు మండలాలకు సంబంధించినటువంటి ఎంపీడీఓలు, నాలుగు మండలాలకు సంబంధించినటువంటి తహసీల్దారులు, అదేవిధంగా అగ్రికల్చర్, హార్టికల్చర్, ఎలక్ట్రిసిటీ, ఇరిగేషన్ అందరినీ కూడా సమావేశపరిచాం. సుపరిపాలన తొలి అడుగులో మనకు వచ్చినటువంటి గ్రీవెన్స్ ఏమున్నాయి, వాటిల్లో ఎంత మట్టుకి బడ్జెట్తో చేసే ఉన్నాయి, బడ్జెట్ లేకోకుండా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చేవి ఉన్నాయి అనేది సాగ్రిగేట్ చేసాం. దాని ప్రకారమే క్లియర్గా అన్ని విషయాలు కూడా చర్చించడం జరిగింది. ఈరోజు కనీసం మినిమం పది గ్రామాలు కంప్లీట్ చేద్దామని ప్రయత్నం చేశాం. కానీ సుమారుగా ఒక ఐదు గ్రామాలు పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. మిగిలినవి రేపు ఉదయం పెదపాడులో కానీ లేదంటే మా క్యాంప్ ఆఫీస్లో కానీ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని అయిపోయినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ గ్రామాలు తిరగడం కంప్లీట్ అయింది. ఏవేవైతే గ్రీవెన్స్ ఉన్నాయో వాటి మీద సంబంధించినటువంటి తహసీల్దారులు కానీ ఎంపీడీఓలు కానీ క్షుణ్ణంగా ప్రతిదానికి కూడా అది అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్ వాళ్ళు ఆన్సర్ చేయాలి, రెవెన్యూ అయితే రెవెన్యూ వాళ్ళు చేయాలి, ఇరిగేషన్ వాళ్ళు అయితే ఇరిగేషన్ వాళ్ళు చేయాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అయితే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయాలి, గ్రామ పంచాయతీ అయితే కనుక పంచాయతీ చేయాలి. ఈ రకంగా ఈరోజు ఏ రకంగా అయితే చేశామో ఆ విషయాల ప్రకారం ప్రతి విషయాన్ని కూడా జవాబుదారీగా సమస్యలు పరిష్కరించడమే మన బాధ్యతగా భావించాలి. అదేవిధంగా పీ ఫోర్ అంటే పేదరిక నిర్మూలనలో బంగారు కుటుంబాలు తయారు చేసేటువంటి విషయంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఒక పది మంది కానీ, పెద్ద గ్రామాలు అయితే ఇరవై మంది, పాతిక మంది, మేజర్ విలేజ్ అయితే దెందులూరు లాంటి విలేజ్ అయితే యాభై మందిని కూడా బంగారు కుటుంబాలు తయారు చేయడానికి అవకాశం ఉంది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రతి నాయకుడు, కార్యకర్త, యూనిట్ ఇన్ఛార్జి, సర్పంచి, గ్రామ పార్టీ బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో కూడా భాగస్వాములు అవ్వమని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.